Hello everyone, welcome back to our channel అండి. అసలు fish pulusu చూస్తూనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా. యాక్చువల్గా ఈ రెసిపీ వచ్చేసి మా మమ్మీది అనమాట. ముందైతే ఫిషెస్ని మామూలుగా ఏ నాన్ వెజ్ అయినా నేను కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకొని క్లీన్ చేస్తానండి. గల్లుప్పు ఉంటే గల్లుప్పు వేసుకుంటే మంచిది, ఏమైనా ఉన్నా కూడా పోతాయి అని చెప్పేసి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ మీకు చూపిస్తున్నాను. I mean సాజీరా, లవంగాలు, మెంతులు, గసగసాలు, కారం, ఉప్పు, చింతపండు, ఆనియన్స్ ఇవన్నీ అనమాట. ఇక్కడైతే మేము ఫిష్ ఫ్రై కోసము అండ్ fish pulusu కోసం సపరేట్గా పెట్టుకున్నాం అనమాట. ఇవన్నీ మనకు గ్రైండ్ చేసుకోవడానికి మసాలా పట్టుకోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ పెడుతున్నాను. ఇవన్నీ మసాలా కోసం అని లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, మెంతులు, గసగసాలు ఆల్రెడీ చెప్పాను కదా. ఇవన్నీ కారం ఇంతే అనుకోకండి, జస్ట్ అలా చూపెట్టడం కోసం పెట్టాను. తర్వాత ఫిషెస్ క్లీన్ చేసుకున్న తర్వాత వాటికి పసుపు, కారం అండ్ సాల్ట్ కొంచెం వేసి మ్యారినేట్, అంటే జస్ట్ ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఒక 10 to 15 minutes పక్కన పెట్టేస్తాను అనమాట, అవన్నీ మంచిగా పీల్చుకోవడానికి. యాక్చువల్గా నాకు ఎంతమంది ఫిష్ పులుసులు చేసినా అదేంటోనండి, మా మమ్మీ చేసినది మాత్రమే నాకు తినాలనిపిస్తుంది. ఆ టేస్ట్ ఎవరు చేసినా రాదనిపిస్తుంది. సో నేను కూడా మా మమ్మీ రెసిపీ ట్రై చేశాను. ఆమె 100% అట్లీస్ట్ ఒక 80% రీచ్ అయినా చాలా అని చెప్పేసి. పక్కనైతే ఇక్కడ ఆనియన్స్ కాలుస్తున్నాం అనమాట. మామూలుగా మా మమ్మీ ఎట్లా చేస్తుండే అంటే ఆనియన్స్ నిప్పులలో వేస్తుండే. మనకి ఇప్పుడు ఆ బొగ్గులు నిప్పులు ఏం దొరకవు కాబట్టి మేము గ్యాస్ పైనే మనకి బార్బిక్యూ అవన్నీ వేసుకునే గ్రిల్ ఉంటుంది కదా, ఆ గ్రిల్ పెట్టేసి కాలుస్తున్నాం అనమాట. ఆనియన్స్ మంచిగా ఒక 4 ఆనియన్స్, దీనితోనే ఫిష్ పులుసుకి అసలు సూపర్ టేస్ట్ వస్తుందండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇట్లా మంచిగా కాల్చుకున్న ఆనియన్స్ అనమాట. ఇట్లా నేను ఎప్పుడూ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ట్రై చేయలే, మా మమ్మీ చేస్తుంటే చూసిన రెసిపీనే ఇక్కడ మేము ఫాలో అవుతున్నాము. ఇట్లా మొత్తం కాల్చుకున్నాం అనమాట. చూస్తే ఇంట్లో మాడిపోయిందేమో అని అనుకుంటారు, బట్ ఏం మాడిపోలేదండి. లోపల మనకి మంచిగా ఉడకాలి కదా, సో అందుకని చెప్పేసి చూసారు కదా లోపల ఎలా ఉందో. దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో మిక్సీ జార్లో నేనైతే ఇవన్నీ మనం ఆల్రెడీ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, గసగసాలు, మెంతులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవన్నీ వేసేసి వాటిని గ్రైండ్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత మంచిగా మనం ఎందులో అయితే కొంచెం వెడల్పాటి గిన్నె వేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే మనకి ఫిష్లని కలపడానికి ఈజీగా ఉండాలన్నమాట. అంటే ఇష్టం వచ్చినట్టు కలిపితే అవి విరిగిపోతాయి కదా, సో అందుకే కొంచెం వెడల్పుగా ఉంది గిన్నె తీసుకున్నాం అనమాట. దానిలో ఆయిల్ పోసుకొని అది మరిగిన తర్వాత మళ్ళీ మనకు పోపుకి కావాల్సినవి అన్నీ మామూలుగా నేనైతే ఒకప్పుడు నాన్ వెజ్ అంటే ఓన్లీ ఫిషే తింటుండే అండి. ఫిష్ అలాగే బుడ్డ పరకలు అంటారు కదా అవి. చికెన్లు మటన్లు పెద్దగా తినకపోతుండే అనమాట. ఫిష్ నాకు ఇష్టం ఉంటుండే, సీ ఫుడ్ ఎక్కువ తీసుకుంటుండే నేను. కానీ పెళ్ళయ్యాక మటన్లు అయినా నేను పీసులు తినకపోతుండే అనమాట, ఓన్లీ గ్రేవీ ఒక్కటే తింటుండే.
చికెన్లు
అందరు చూసి అందరు పీసులు తింటే నువ్వెందుకు గ్రేవీ తింటావు అని చెప్పేసి అంటుండే అనమాట. నాకు ఎందుకో ఇష్టం ఉండకపోతుండే చికెన్ మటన్, ఓన్లీ ఫిషే మంచిగా తింటుండే. fish pulusu కూడా మనము ఈరోజు ఈవినింగ్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తింటే ఆ టేస్టే వేరే అసలు. మా మమ్మీ ఎప్పుడైనా fish pulusu అట్లనే చేస్తుండే అనమాట. ఈరోజు సాయంత్రం చేస్తుండే నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని చెప్పేసి, పొద్దున మామూలుగా ఏదో ఒక కర్రీ చేస్తుండే అనమాట. ఈవినింగ్ పులుసు పెడుతుండే, నెక్స్ట్ డే మార్నింగ్కి సూపర్ ఉంటుందని. ఇక్కడైతే మనకి ఆయిల్ మంచిగా ఫ్రై అయినాక దాంట్లోకి మనం సాజీరా, దాల్చిన చెక్క అండ్ 2-3 లవంగాలు తీసుకోవాలండి. ఆల్రెడీ మనం మసాలాలో లవంగాలు వేసాం కాబట్టి పోపుకి జస్ట్ ఒక 2-3 లవంగాలు వేసుకొని దాంట్లోకి ఒక పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు కొంచెం పెద్ద పెద్దగా పొడుగా చీల్చుకొని కట్ చేసుకునే 2 పచ్చిమిరపకాయలు పోపుకి వేస్తే టేస్ట్ వస్తుంది అనమాట. మనం ఆల్రెడీ కారం వేస్తాం కదా ఎట్లాగో. తర్వాత ఆనియన్స్, మనం ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ కూడా చేసుకొని పెట్టుకున్నాము. జస్ట్ పోపుకి వేయడం కోసం అని చెప్పేసి ఒక ఆనియన్, ఇవన్నీ మంచిగా గోల్డ్ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. పచ్చి పచ్చిగా లేకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే లెక్క ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత దీంట్లోకి మనం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. కొందరికి ఫిష్ అంటే బీభత్సమైన ఇష్టం ఉంటుందండి నా లెక్క. కొందరికి ఫిష్ స్మెల్లే పడదనమాట. fish curry చేసే వాళ్ళ కిచెన్లోకి రారు, ఆ రోజు ఫుడ్ కూడా ప్రాపర్గా తీసుకోరు. కొందరు నాకు తెలిసిన వాళ్ళు చాలా మెంబర్స్ ఉన్నారు ఫిష్ స్మెల్ పడని వాళ్ళు, ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా. తర్వాత ఒక చిన్న టమాటో యాడ్ చేసాం. ఇది ఆప్షనల్, ఎవరి ఇష్టం వాళ్ళది. మేము అట్లా ఒక టమాటో వేసామన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ కాల్చిన పెట్టుకొని ఉన్నాం కదండి, గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ యాడ్ చేయాలన్నమాట. ఆల్రెడీ మనం వాటిని కాల్చినాం కాబట్టి వాటిని పెద్దగా వేగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ సగం బాయిల్ అయిపోయి ఉంటాయి మనం కాల్చినప్పుడే. జస్ట్ కొంచెం వాటికి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఉంచాలి. ఒక 2 to 3 మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట ఈ ఆనియన్ పేస్ట్. మనకు ఈ ఆనియన్ పేస్ట్ ఫ్రై అయింది ఎలా తెలుస్తుంది అంటే మనకి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది అనమాట. సో మనకప్పుడు ఆనియన్ పేస్ట్ ఉడికింది, ఫ్రై అయింది అనమాట. అప్పుడు మనం దాంట్లోకి కొంచెం కారం, మనకి ఎంతైతే కారం కావాలో మనం ఎంత తింటాం కారం అనేది బట్టి యాడ్ చేసుకోవాలి. మామూలుగా నాన్ వెజ్లో కొంచెం కారం మసాలాలు ఎక్కువ ఉంటేనే ఆ నీసు వాసన లేకుండా మంచిగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ మేము కారం మాకు టేస్ట్ తగ్గట్టు, అంటే మీ కారం ఎంత కారం ఉంటుందో తెలియదు కొన్ని అట్లా దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఆ కారం కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి కొంచెం ఉప్పు, మామూలుగా పులుసులల్లో గల్లుప్పు మంచిగా ఉంటుందండి. జస్ట్ ఈ ఆనియన్లోకి ఫ్రై కాబట్టి మేము సన్నుప్పు వేస్తున్నాం. పులుసు పోసిన తర్వాత గల్లుప్పు ఉంటే గల్లుప్పు యాడ్ చేస్తే పులుసులలో టేస్ట్ బాగుంటుందండి. ఇదంతా మంచిగా పచ్చి వాసన పోయి ఫ్రై అయిన తర్వాత ఫిష్ ముక్కల్ని వేసుకోవాలి. అవి నీట్గా వేయాలండి, అంటే ఇష్టం వచ్చినట్టు వేయకుండా, ఎందుకంటే ముక్క ఇరగకుండా నీట్గా వేయాలన్నమాట. ఫిష్ మొత్తం మంచిగా మనకు పెద్ద గిన్నె తీసుకున్నాం అనుకోండి, ఫిష్ని మంచిగా వేసుకోవడానికైనా కలుపుకోవడానికైనా మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. చిన్న దాంట్లో ఇరుకిరుకుంది అనుకోండి, కలిపినప్పుడే ముక్కలు తునగడం కానీ అంతా కలిబిలి కలిబిలి అవుతుంది అనమాట. అందుకని చెప్తున్నాను, ఇక్కడ ఫిషెస్ మంచిగా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కలకే కొంచెం కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన. అందుకని చెప్పేసి మనం ఆనియన్స్లో కొంచెం కారం తక్కువ వేసామన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ముక్కలకు పట్టింది కదా. తర్వాత పులుసు పోసుకున్నాక ఏమైనా తక్కువ ఎక్కువ అయితే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. అంటే కొంచెం ముక్క కొంచెం అవంతా పట్టే లెక్క ఉడకనివ్వాలన్నమాట.
ఇట్లా మనకి ముక్కలు ఒక 5 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలండి. కొందరు ఏం చేస్తారంటే ముక్కల్ని ఫ్రై అవ్వనిస్తారు. మంచిగా ఫ్రై అయ్యనిచ్చిన తర్వాత పక్కన పడేసి మళ్ళీ పులుసు మసాలా పెట్టి తర్వాత కలుపుతారనమాట. నాకెందుకో అట్లా కంటే మొత్తం ముక్కలకు కూడా పులుసు పడితే బాగుంటుంది అని చెప్పేసి నేను పులుసు అందులోనే కొంచెమే ఫ్రై అవ్వగానే పులుసు పోసేస్తాం. ఎందుకంటే పులుసుతో పాటు ముక్కలు ఉడికినాయి అనుకోండి, ఆ ముక్కలకు ఫ్లేవర్ వచ్చేస్తుంది అని. కొంచెం పులుసు బాయిల్ అయిన తర్వాత మనం అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, గసగసాలు ఇవన్నీ వేసుకొని వాటన్నిటిని ఆ పొడిని వేయాలన్నమాట. తర్వాత కొంచెం మసిలిన తర్వాత మేము జీలకర్ర మెంతుల పిండి కూడా యాడ్ చేసాము. ఆల్రెడీ ఇందులో జీలకర్ర మెంతులు వేసాము, కానీ కొంచెం యాడ్ చేసాము జీలకర్ర మెంతుల పిండి. అది ఆ క్లిప్పింగ్ నేను యాడ్ చేయలేదు, మిస్ అయింది. మనకి ఇట్లా పులుసు చిక్కబడే వరకు ఒక 10 మినిట్స్, 10 to 15 minutes మసలనివ్వాలండి. మసలనిచ్చిన తర్వాత సాల్ట్, మన ఉప్పు కారాలు ఏమన్నా కొంచెం చూసుకోండి. మాకైతే ఏం పట్టలేదు, కొంచెం గల్లుప్పు వేసామన్నమాట. పులుసులో ఆల్రెడీ గల్లుప్పు వేస్తే మంచిగా ఉంటుంది కదా, సో మాకు అన్నీ కరెక్ట్గా సెట్ అయిపోయాయి. కొంచెం దించడానికి ఒక 2 మినిట్స్ ముందు కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, నోరూరించే ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. చెప్పాను కదా మేము కొంచెం కల్లుప్పు యాడ్ చేసాం పులుసులోనే, ఆ క్లిప్పింగ్ నేను తర్వాత యాడ్ చేశాను. ఇది దించేసిన తర్వాత చూడండి అసలు ఎంత బాగుందో, నోరు ఊరుతుంది కదా చూస్తూనే. మీరు ట్రై చేయండి ఇలా. ఇది మా తెలంగాణ స్టైల్, మా మమ్మీ స్టైల్ చేపల పులుసు అనమాట. ఇది దించిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఇది ఈ క్లిప్పింగ్ అండి. ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.